ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఐసీయూ, పురుషుల స్త్రీల శస్త్ర చికిత్స వార్డు, ఇంజెక్షన్ వార్డు, దంత విభాగం, ultrasound scanning room, central laboratory, de addiction centre, gynaecology విభాగం వార్డులను కలియ తిరిగి పరిశీలించారు.
ఆసుపత్రి డాక్టర్లు రోగులతో మాట్లాడారు. ఆసుపత్రిలో విధులు నిర్వర్తించే డాక్టర్లు, వైద్య సిబ్బంది హాజరు, మానిటరింగ్ ఎలా చేస్తున్నారు అని ఆసుపత్రి సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ విధానం ద్వారా డాక్టర్లు, ఆసుపత్రి వైద్య సిబ్బంది హాజరు నమోదు చేస్తున్నట్లు కలెక్టర్కు ఆయన వివరించారు. డి అడిక్షన్ సెంటర్లో సైకియాట్రిక్ విభాగంలో డాక్టర్లు, సిబ్బంది గురించి ఇక్కడ ఎటువంటి కేసులు వస్తాయో తెలుసుకున్నారు. గైనకాలజీ విభాగంలో రోజులు ఎంతమంది వస్తున్నారు, ఎటువంటి కేసులు వస్తున్నాయి, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ను అడిగి తెలుసుకున్నారు. నేరుగా వచ్చే రోగులతో పాటు పిహెచ్సి, సిహెచ్సి నుండి రిఫర్ చేసిన కేసులు వస్తాయని తెలిపారు. ప్రస్తుతం ఉన్న 450 బెడ్లు ఉండగా రోగుల సంఖ్య పెరిగినందున పారిశుద్ధ్య, సెక్యూరిటీ సిబ్బంది సంఖ్య పెంచాలని కలెక్టర్ను కోరారు. ఎస్ఎన్సియు విభాగంలో డెలివరీ తర్వాత శ్వాస సమస్య, తక్కువ బరువు, నెలల ముందు జన్మించిన శిశువులకు చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రిలో అవసరమైన సదుపాయాల కోసం ప్రతిపాదనలు సమర్పించాలని కలెక్టర్ సూపరింటెండెంట్ను ఆదేశించారు. కలెక్టర్తో పాటు ఆసుపత్రి superintendent doctor Jeevan, gynaecology head doctor Radha, ఆర్ఎంఓలు doctor Durga, doctor Sirisha, doctor Bhaskar Naik, CHO Ramu Naik, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు సాదత్ అలీ తదితరులు ఉన్నారు.
Depression cases rarely. ADHD, mental retardation, intellectual disability.
మీరు?
మేము అమ్మమ్మ కోసం.
ఏమైంది?
కడుపులో ప్రాబ్లం వల్ల.
ఇప్పుడు వచ్చారా?
మొన్న వచ్చినాం.
డెలివరీ కోసం. ఇక్కడ మీకు తినడానికి ఉందా సార్? దొరుకుతుందా?
ఈ రోజే వచ్చింది.